పెద్ద light, red light, blue light, white light. చూడండి కిరాక్ ఉంది కదా light. Hi friends, welcome to my channel local star Vijay. నన్ను ఆదరించే నా మిత్రులందరికీ చాలా అంటే చాలా thanks. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. చిన్న చిన్న షార్ట్ షార్ట్ వీడియోలు పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోలు మాత్రం అస్సలు పెడతలేను. దాదాపు సంవత్సరం అయింది. ఎందుకంటే నా లాంగ్ వీడియోలు చాలా వ్యూస్ రావట్లేదు వీడియోకి, ఎందుకో ఏమో అర్థమవుతలేదు. కంటెంట్ ఉన్న వీడియోలు పెట్టమని చెప్తున్నారు, కానీ నేను ఇక తెలుసుగా ఫ్రెండ్స్, నేను మేస్త్రి పని చేస్తా, లేబర్ పని చేస్తా కాబట్టి మనకి అంత టైం దొరుకుతలేదు. చాలా రోజుల తర్వాత మంచి వీడియో తీసుకొచ్చిన ఈ వీడియోని మీరు కంపల్సరీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలకు పోదాం రండి. అయితే ఫ్రెండ్స్, నేను వీడియోలు తీయడానికి కారణం ఏంటంటే, నేను కూడా యూట్యూబ్లో సక్సెస్ కావాలని నా పట్టుదల. దాదాపు చూసుకున్నట్టయితే నేను ఛానల్ పెట్టి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆయన ఇప్పటివరకు నా ఛానల్ ఇంకా క్లిక్ కాలేదు. ఎందుకో ఏమో మెల్లమెల్లగా ట్రై చేస్తున్నా. మన నమ్మకాన్ని వదలొద్దు కాబట్టి ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటా. లేట్ చేయకుండా ఏంటంటే, దాదాపు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాంచి ఫస్ట్ నా దగ్గర ఉండేది ఫోను, ఆ తర్వాత మైక్, ఆ తర్వాత సెల్ఫీ స్టిక్, ఈ మూడింటితోటే నేను వీడియో తీస్తాను. ఇప్పుడు మైక్ కూడా పెట్టుకోలేదు, ఎందుకంటే సౌండ్ బాగానే వినబడుతుందని పెట్టలేదు. అయితే ఫ్రెండ్స్, మొత్తం మీద ఇవాళ ఒకటి ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో ఒకటి బుక్ చేసిన అనమాట. ఏంటంటే మేము ఇప్పుడు కిరాయి ఇంట్లో ఉన్నాం కాబట్టి నైట్ పూట ఇబ్బంది అవుతుంది. ఆ చీకట్లో తీసే వీడియోలు అస్సలు క్లారిటీ కనిపిస్తలేవు. షార్ట్స్ అయినా వీడియోలు అయినా అస్సలు అంటే అస్సలు క్లారిటీ కనబడతలేవు. దాని గురించి ఇట్లా అది ఎట్లా అంటే, నా భాషలో చెప్పాలంటే, మనం ఫోన్ పెట్టుకొని వీడియో తీస్తున్నప్పుడు దాని చుట్టూ రింగులు ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ రింగులో లైట్ వస్తుంది. అది నేను చాలా అంటే చాలా యూట్యూబ్లో చాలా చూసినా, ఇది బాగుంది కదా, ఇది తెచ్చుకుంటే మనం చీకటి పూటలో కూడా వీడియోలు తీయొచ్చు కదా అనే కొంత ఆలోచన వచ్చిందనమాట. దాదాపు మీకు అందరికీ తెలిసిందే, అది యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ తెలిసిందే. కానీ నేను మాత్రం ఇప్పుడు తీసుకున్నాను అనమాట. దాని ప్రైస్ వచ్చేసి ఆన్లైన్లో నాకు పన్నెండు వందల చిల్లర పడ్డది. కష్టపడి మనకి యూట్యూబ్ నుంచి పైసలు రాకున్నా, యూట్యూబ్ ఇంకా సక్సెస్లో లేకున్నా కూడా మనం చేసే ప్రయత్నం చేయాలి కాబట్టి కంపల్సరీ నేను కూడా సక్సెస్ అవుతాను నమ్మకంతో ఇది తెచ్చుకున్నాను అనమాట. నా మూడో వస్తువు అనమాట ఇది. ఫస్ట్ మైక్, తర్వాత సెల్ఫీ స్టిక్, ఈ తర్వాత ఇదనమాట. బాక్స్ చూస్తే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇది ఆర్డర్ చేసినప్పుడు మా ఇంట్లో మా భార్య కానీ మా పాప కానీ మా గురించి ఏమైనా గిఫ్ట్ తెచ్చినావా, ఏమైనా గిఫ్ట్ తెచ్చినావా అని చాలా అంటే చాలా ఎక్సైట్ అయ్యారు. కానీ అది అంత ఏం కాదు. ఆన్లైన్లోకి వెళ్ళి ఫోన్ పెట్టి ఆ ఫోన్ చుట్టూ లైట్ ఉంటుంది, ఆ లైట్ అలా వీడియోలు తీస్తే మన చీకట్లో కూడా మన వీడియోలు బాగుంటాయని ఉద్దేశంతో బుక్ చేసిన అని చెప్పినాను. ఇది తెచ్చి దాదాపు నెల రోజులు అవుతుంది, ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదు. ఎందుకంటే నాకు టైం దొరకలేదు, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి వీడియో చేయడానికి టైం దొరకలేదు. అందువల్ల నేను ఇన్ని రోజుల తర్వాత దీన్ని ఓపెన్ చేయాల్సి వస్తుంది. లేట్ చేయకుండా ఇది మనం ఓపెన్ చేసేద్దాం రండి.
చూడండి దోస్తులు, ఏమ్మ పెద్ద పెద్ద స్టాండ్ ఇచ్చిండు. దీనికి కూడా ప్యాకింగ్ ఉంది. ఇది వచ్చేసి లైట్. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి లైట్, రింగ్ లైట్. దీని పేరేందో నాకు మాత్రం తెలియదు, కానీ మన భాషలో చెప్పాలంటే రింగ్ లైట్, ఫోన్ చుట్టూ రింగ్ పెట్టేది అనమాట. ఇది ఒకటి. ఇది వచ్చేసి స్టాండ్ అనుకుంటా, నాకు తెలిసి. ఇంకా ఓపెన్ చేయలే. ఇంకా లోపల ఏముందో చూద్దాం. లోపలైతే ఖాళీ, ఇది ఓన్లీ డబ్బా. ఈ డబ్బాని పక్క పెట్టేద్దాం. అయితే ఫ్రెండ్స్ ఇగో ఇది ఓపెన్ చేద్దాం ఇప్పుడు మనం. ఇది నాకు తెలిసి స్టాండ్ అనుకుంటా, ఒకసారి ఓపెన్ చేద్దాం. అమ్మ స్టాండ్, ఇది వచ్చేసి స్టాండ్ ఫ్రెండ్. ఈ స్టాండ్ అనమాట. ఫోన్ దీనికి అటాచ్ చేయాలి. చాలా క్వాలిటీ మంచిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. రేటు పెట్టినాం కదా పన్నెండు వందలు, గట్టిగా ఉండకుండా ఏముంటుంది కదా. ఇది మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంది. ఒకసారి చూద్దాం. ఇది ఇప్పేసినాం, మళ్ళీ వేరే బాక్స్ కూడా ఇప్పుదాం ఇప్పుడు. ఇగో ఇది రింగ్ లైట్. చెప్పినా కదా ఫ్రెండ్స్ రింగ్ లైట్ అని, నాకు తెలియదు దీని పేరేందో, అందుకే నేను రింగ్ లైట్ అంట. ఎందుకంటే ring fill light, ring fill light అంట. ఎందుకంటే నాకు ఎక్కువ చదవడానికి రాదు ఫ్రెండ్స్. ఆరో తరగతి క్లాస్ వరకే నేను చదువుకున్నాను, అందుకే నాకు చాలా కష్టంగా ఉంది. నా భాషలో చెప్పాలంటే రింగ్ లైట్. ఈ ఫోన్ పెట్టి ఆ రింగ్ లా పెట్టి ఆ ఫోన్ మధ్యలో పెడితే మనకు లైట్ వస్తుంది. ఆ లైట్ వెలుగులో మనం షార్ట్స్ కానీ వీడియో కానీ కిరాక్ తీస్తాం అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం రండి.
దోస్తులు, మొత్తం మీద బాక్స్లకి వెళ్ళి ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన తర్వాత మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇట్లా మనం మొత్తం ఇట్లా స్టాండ్ పెట్టాలి. మొత్తం ఇట్లా స్టాండ్ పెట్టేసేసి దీనికి స్క్రూలు ఇస్తారు, నట్లు ఇస్తారు. ఆ నట్లకి మొత్తం దీన్ని యాడ్ చేసేసి ఇగో ఇప్పుడు ఇక్కడ ఉంటుంది కదా, దీంట్లో ఫోన్ పెట్టుకోవాలి మనం. దీంట్లో స్ప్రింగ్ ఉంటుంది. ఈ స్ప్రింగ్ వెనక కంటే వెనకకు పోతుంది, ముంగటి కంటే ముంగటికి పోతుంది, లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, ఎటు అంటే అటు తిరుగుతుంది అనమాట. దీనికి మనం ఫోన్ యాడ్ చేయాలి. ఇగో ఇది అనేది జస్ట్ కింది పెడుతున్నా, ఇట్లా ఇట్లా కింది పెడుతున్నా. ఇది రింగు, సో ఈ రింగ్ లైట్ అనమాట. దీనికి మనకు ఒక వైర్ ఇస్తారు మనకి. ఇక ఇప్పుడు చూసుకున్నట్టే వైర్ ఇది కనిపిస్తుందా మీకు? వైరు, ఇది వైరు. దీని మీద బటన్ ఉంటుంది చూడండి, ఇక్కడ స్విచ్ ఇట్లా ప్లస్ మైనస్. ప్లస్ అంటే లైట్ ఎక్కువ వస్తుంది, మైనస్ అంటే లైట్ తక్కువ వస్తుంది. ఇక పవర్ ఆఫ్ బటన్ ఉంది. ఈ పవర్ ఆఫ్ బటన్ వస్తే లైట్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఈ ఇది ఉంటుంది కదా, ఈ ఛార్జింగ్ గడ్డకు పెట్టి ఇట్లా మన ఫోన్లో పెట్టుకుంటాం కదా ఛార్జింగ్ గడ్డ, ఆ గడ్డకు అనేది అడాప్టర్ యాడ్ చేయాలి. ఇది యాడ్ చేసేసి ఇలా పెట్టేసి దీన్ని తీసుకుపోయి కరెంట్లో పెట్టాలి. ఎర్ర కలర్ బటన్ ఉంటుంది, ఎర్ర కలర్ బటన్ ఒత్తితే లైట్ ఆన్ అవుతుంది. తర్వాత మధ్యలో ఒకటి ఇచ్చింది చూడండి మీరు ఇక్కడ, ఇది ఒత్తితే లైట్ అనేది ఎర్ర కలర్ కావాలన్నా, తెల్ల కలర్ కావాలన్నా, పచ్చ కలర్ కావాలన్నా, ఇలా ఏ రకం అంటే ఆ రకం కలర్ మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని కరెంట్లో పెట్టి చూపిస్తా చూడండి. కరెంట్లో పెట్టి చిచ్ చేసేసండి. బటన్ వేసిన తర్వాత మనకి బటన్ వేసిన తర్వాత మనకి ఇక్కడ లైట్ కనిపిస్తుంది మీకు. లైట్ జర కరెంట్తో కూడిన పని కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టాలి, చిన్నపిల్లల దగ్గర రానియకండి. చూడండి పెట్టినా దీంట్లో ఎర్ర కలర్ బటన్ వచ్చిన తర్వాత ఎస్ లైట్ వచ్చింది. కిరాక్ ఉంది కదా, ఈ లైట్ వస్తుంది. దీంట్లో ప్లస్ ప్లస్ బటన్ వస్తే లైట్ ఎక్కువ అవుతుంది, మైనస్ బటన్ వస్తే లైట్ తక్కువ అవుతుంది. చూడండి కొంచెం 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 లైట్ తక్కువ అవుతుంది. మళ్ళీ ప్లస్ వస్తే కొంచెం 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 లైట్ ఎక్కువ అవుతుంది చూడండి. This is my light, ring light, phone light. ఆ తర్వాత మధ్యలో ఒక బటన్ ఉందని చెప్పిన కదా, ఆ మధ్యలో బటన్ వచ్చిన తర్వాత ఒత్తితే ఏమైతే చూడండి. పెద్ద light, red light, blue light, white light. చూడండి కిరాక్ ఉంది కదా లైట్. ఫ్రెండ్స్, కిరాక్ ఉంది కదా లైట్. ఇలాంటి లైట్ కూడా నాలాగా చిన్న చిన్న youtube చేసే వాళ్ళకు ఇలాంటి లైట్ తెచ్చుకోండి. ఇట్లా మనం ఫోన్ పెట్టి ఈ ఫోన్ ద్వారా మనం షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చీకట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి అయినా నా వీడియోల్ని ఆదరించండి, చాలా వరకు చూడడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ అభిమానంతో నేను ముందుకు అడిగేస్తాను. మరొక బ్లాగ్ తోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.